Hi friends, welcome back to our channel Gowthami Vantalu. Friends, మన ఛానల్ని మరోసారిగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈరోజు మన కిచెన్లో నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చిక్కుడుకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ కర్రీ చేసుకోవడానికి నేను పావు కేజీ చిక్కుడుకాయ ఇలా కట్ చేసుకున్నానండి. మీడియం సైజులో కట్ చేసుకొని కొన్ని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకున్నాను. మరి మెత్తగా కూడా ఉడకనివ్వద్దండి. ఉడికించుకున్నాక ఒక చిల్లుల బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దీంట్లో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయినాక గ్రీన్ మిర్చి కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. ఆరు నుంచి ఏడు వరకు గ్రీన్ మిర్చి, కరివేపాకు, ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను మెంతి కూర యాడ్ చేస్తున్నానండి. ఒక గుప్పడి వరకు మెంతి కూర ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించుకున్న చిక్కుడుకాయ వేసుకొని మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ పాటు బాగా ఫ్రై అయినాక ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. మనం వాటర్ వేయకుండానే మనకు టమాటా చిక్కుడుకాయ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా సాల్ట్ వేసుకున్నాక దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. మనకు ఆయిల్ అనేది పైకి ఇలా తేలుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఒకసారి కలుపుకొని స్టవ్ కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీ కదా, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేయడం మర్చిపోద్దండి. Okay friends, thank you for watching.